Hi, welcome back to Ganesh World YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూస్తున్నారు కదండి. ఈ వీడియో అనేది ఏంటంటే నేను మన సబ్స్క్రైబర్ అనేది నా వాట్సాప్ అయితే పెట్టడం జరిగింది. నేను కొంచెం బిజీగా ఉన్నంత ఏంటంటే ఆ వీడియో అనేది చూడకపోవడం అంటే నేను నైట్ అయితే వన్ ఓ క్లాక్ అయితే వీడియో చూడడం జరిగింది. బట్ ఏంటంటే ఆ టైంలో అనేది మన సబ్స్క్రైబర్ మనకు రిప్లై ఇచ్చినా సరే బట్ ఆ టైంకి అనేది తను తెలియసి ఉండ ఉంట ఉండకపోవడంతో ఏంటంటే మనైతే ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఆ వీడియో ఇదేనండి. చాలామంది దగ్గర budgies అనేది ఫైటింగ్ జరుగుతూ ఉంటాయి. బట్ జరిగిన తర్వాత ఏంటంటే చాలామంది కూడా బుర్రలు పొడి చేసిన తర్వాత ఏమవుద్దంటే ఇది అలాగా మళ్ళీ రికవర్ అవుద్ది, లేదంటే రికవర్ అవుద్ది అని చెప్పేసి అదే కేసులను వదిలేయడం జరుగుద్దండి. మీరు మాత్రం ఆ బజ్జీకి అనేది కంపల్సరీ తల మీద హెడ్ మీద దానికి అనేది వేరే budgies కానీ బాగా పొడి చేస్తే మాత్రాన ఆ బజ్జీని మీరు సపరేట్ చేయాలండి కంపల్సరీ కూడా. ఎందుకంటే అది బాగా వీక్ అయిపోయి ఉంటుంది. ఆ టైంలో అనేది అంటే మళ్ళీ budgie అటాక్ చేయొచ్చు మళ్ళీ ఆ టైంలో అనేది. అందువల్ల మీరు ఏంటంటే ఆ దెబ్బలు తగిన budgie ఏదన్నా సరే మీరు అనేది సపరేట్ చేసండి. సపరేట్ చేసిన తర్వాత మీరు అనేది దాన్ని కంపల్సరీ కేర్ తీసుకోవాలి. మన ఏంటంటే పర్లేదు రికవర్ అయిపోద్ది కదా, వాటర్ నెక్స్ట్ ఫుడ్ పెట్టేస్తే సరిపోద్ది కదంటే మాత్రం కుదరదండి. కంపల్సరీ రికవర్ అయితే చేసుకోవాలి మనం అనేది. budgie అనేది ఎలా వదిలేతే ఏమవుద్దంటే అది అప్పటికే ఆ budgie పోవడం అది ఒక భయం అనేది దానికి బాడీలో అనేది ఉండిపోద్ది, భయంతో అయితే ఉనికిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ బ్లడ్ బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ టెన్షన్ తీసేసుకునేది అనేది ఆ ప్రాబ్లం అనేది ఏంటంటే బేగా రికవర్ అయితే అవ్వదు. అలాగే ఎనర్జీ లెవెల్ కూడా తగ్గిపోద్దండి ఆ టైంలో అనేది. budgie అనేది ఎనర్జీ లెవెల్ తగ్గిపోవడంతోనే ఇంకో budgie మీద తిరగబడకపోవడంతో ఈ budgie బాగా దొరికిపోయి budgie బాగా దెబ్బలు తినేస్తూ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీ దగ్గర సేమ్ అలాగే ప్రాబ్లం జరిగింది అనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ అనేది మీకు అనేది మీకు డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి. ఈ లిక్విడ్ అనేది మనకి మెడికల్ షాప్స్లో అయితే దొరుకుతుందండి. మీకు అనేది లిక్విడ్ కాదు సారీ పౌడర్ అనేది ఇది ఈ ఎలక్ట్రికల్ పౌడర్ అనేది ఏంటంటే మీకు అనేది అక్వేరియం షాప్స్లో కానీ లేదా పెట్ షాప్స్లో కానీ దొరుకుతుంది దొరకకపోదు అని మనకు తెలియదు. కానీ మీరు కానీ మామూలు జనరల్ మెడికల్ షాప్స్లో అయితే మనం మెడిసిన్స్ తీసుకున్నాం కదండి, అక్కడైతే డెఫినెట్గా ఈ మెడిసిన్ అయితే మీకు దొరుకుతుంది. ఈ ప్యాకెటే వాడాలా భయ్యా, ఓఆర్ఎక్స్ ఇంకా వేరే ఉన్నాయి కదంటే మాత్రాన ఓఆర్ఎం అయితే ఉన్నాయి కానీ ఈ ప్యాకెట్ వాడితే మాత్రం తొందరగా రిజల్ట్ అయితే వస్తుందండి మనకు అనేది. ఈ ప్యాకెట్ అనేది మీరు సింగిల్గా కొనుక్కోవచ్చు, లేదంటే బాక్స్ ప్రకారం కొనుక్కోవచ్చు. బాక్స్ ఏంటంటే ఫైవ్ ఉంటాయి. ఓన్లీ బర్డ్స్కి కాదు, అప్పుడప్పుడు మనకి ఎనర్జీ తగ్గిపోయినా సరే మనం కూడా కలుపుకొని తాగొచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు బజ్జీకి ప్రాబ్లం వచ్చింది కదండి. ఇప్పుడు ఏ budgie అయితే మనకి దగ్గర ఎనర్జీ మొత్తం లెవెల్ అనేది తగ్గిపోయి అది టెన్షన్కి భయపడిపోయి ఆటోమేటిక్గా budgie అనేది ఏంటంటే ఎనర్జీ తగ్గిపోయి టెన్షన్ తీసుకున్న తర్వాత అట్లకి ఏమవుద్దంటే ఫీవర్ అనేది కంపల్సరీ కూడా అట్లకి మామూలుగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అనేది. బాడీ రెక్కల కింద అనేది హీట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఈ పౌడర్ ఇప్పుడు మేము మళ్ళీ మీకు చూపిస్తాం చూడండి డిస్ప్లే మీద అనేది. ఈ పౌడర్ అనేది మీరు అనేది ఒక చిన్న గ్లాస్లో తీసుకొని ఆ గ్లాస్లో అనేది వాటర్ వేసి మిక్స్ చేసుకొని మీరు బజ్జీకి అనేది బలవంతంగా పట్టాలండి. budgie దెబ్బలు తినిన తర్వాత budgie అయితే తాగదు. మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను చూడండి ఒకసారి అనేది ఆ budgie వీడియో అనేది.
చూస్తున్నారు కదండి, బజ్జీ అనేది ఈ టైంలో వాటర్ కానీ నెక్స్ట్ ఫుడ్ కానీ ఏది కూడా తినదండి. ఇది మ్యాక్సిమం ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ చనిపోవడానికి అయితే దగ్గరగా అయితే ఉంది. కానీ బెదర్ ఏంటంటే కొంచెం తొందరగా చూసి తీసేస్తే బాగుండు. బట్ ఏంటంటే అది చనిపోవడానికి దగ్గరగా ఉంది. బట్ అలాంటి దానికి లిక్విడ్ పట్టినా సరే మనం అనేది గ్యారంటీ ఇవ్వాలి. ఎందుకంటే బజ్జీ ఎప్పుడైతే మెడ అయితే బ్యాక్ సైడ్ తిప్పేసి కొట్టుకుంటుందో, రెక్కలు కొట్టేసుకుంటుందో అది మ్యాక్సిమం చనిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని. బట్ అలాంటి టైంలో కూడా మనం ట్రై చేస్తే కొన్ని కొన్ని బజ్జీస్ రికవర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. బట్ ఏది ఏమైనా సరే బజ్జీకి అనేది దెబ్బలు తినిన తర్వాత మాత్రం మనం వెంటనే తీసేయాలి. అది ఏదో అడ్జస్ట్మెంట్ అవుద్ది అంటే మాత్రం అస్సలు అడ్జస్ట్మెంట్ అవ్వదు. ఎప్పుడైతే ఫైటింగ్ జరుగుతుందో, ఎప్పుడైతే మన budgies అనేది తల మీద అయితే పొడిచి బ్లడ్ వస్తుందో వెంటనే సపరేట్ చేసేయాలి. అలానే బజ్జీ అనేది వెతికి వెతికి మరి పొడుస్తూ ఉంటుంది. మళ్ళీ అనేది తీసేసిన తర్వాత ఈ లిక్విడ్ అయితే పడతారు కదండి. లిక్విడ్ పట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ దెబ్బలు మాన్నాక అనేది మీరు ఏం చేస్తారంటే మన మెడికల్ షాప్స్లో అనేది అదే మెడికల్ షాప్లో అనేది పెన్సిల్ పౌడర్ అనేది అమ్ముతారండి. ఆ పెన్సిల్ పౌడర్ అనేది నీకు అనేది పెట్టాలి. చాలామంది ఈ విషయం తెలియక కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో మనం పౌడర్ వాడతాం కదండి, పౌడర్ అనేది ఏంటంటే వీళ్ళకి బుర్ర మీద రాయడం జరుగుతుంది. బట్ దానివల్ల రిజల్ట్ అనేది ఏమి ఉండదు. దానివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయి తప్ప నెక్స్ట్ ఏంటంటే దెబ్బ మానిపోయే అంత అవకాశాలు అయితే ఏమీ ఉండవండి. మీరు పెన్సిల్ పౌడర్ కానీ యూజ్ చేస్తే మీకు అంటే తొందరగానే మీకు రికవర్ అవుద్ది బజ్జీ అనేది. అలా కాకుండా ఇంట్లో పౌడర్ కానీ లేదంటే వాటర్ తడిగుడ్డతో తుడిచేసి మళ్ళీ బజ్జీని అలా పెట్టారనుకోండి, మనకి బజ్జీ ప్రాణం కావాలి, బజ్జీ హెల్తీగా తొందరగా రికవర్ అవ్వాలంటే మాత్రాన మీరు పెన్సిల్ పౌడర్ తీసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఈ రెండు కూడా చేసుకుంటే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అనేది మీ దగ్గర అనేది బజ్జీ రికవర్ అవుద్ది. బట్ ఇందాక మీకు వీడియో చూపించాను కదా, నా సబ్స్క్రైబర్ అనేది ఏంటంటే వాట్సాప్ అనేది మెసేజ్ పెట్టారు, అది వీడియో పెట్టారని చెప్పేసి ఆ బజ్జీకి ట్రై చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఆ బజ్జీ అనేది బాగా దెబ్బలు తిని ఉంది, మెడ కూడా తిప్పేసింది వెనక్కి అనేది, అంటే రెక్కలు కూడా కొట్టేసుకుంటుంది, చనిపోవడానికి అయితే దగ్గరగా ఉంది. బట్ కొన్ని కొన్ని ఏంటంటే budgies కానీ ఏంటంటే కొన్ని కొన్ని చనిపోవడానికి దగ్గరగా ఉన్నా సరే ఎలాంటి మెడిసిన్స్ వాడితే మాత్రం డెఫినెట్గా మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాయి, బతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే చాలామంది అంటూ ఉంటారు కదండి, ఏ చావు దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చిందిరా బాబు అంటారు కదండి, అలాగే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ మన పని ఏంటంటే మనకు బజ్జీని పెంచుకుంటున్నాం కాబట్టి మన పని మనం కంపల్సరీ చేయాలి. ఎందుకంటే బజ్జీ చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్న టైంలో కూడా మనం ట్రై చేస్తే డెఫినెట్గా రికవర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. మీ దగ్గర కానీ ప్రాబ్లం జరిగితే మాత్రాన డెఫినెట్గా మీకు మళ్ళీ డిస్ప్లే పై ఫోటో చూపిస్తాను చూడండి. ఈ పౌడర్ కంపల్సరీ వాటర్లో కలుపుకొని మీరు అనేది కంపల్సరీ బజ్జీకి పట్టండి. ఎందుకంటే ఎనర్జీ వచ్చిన తర్వాత కొంచెం అయితే రికవర్ అయితే అవుతుంది, అప్పుడు ఫుడ్ తినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఆ దెబ్బలకు అనేది అంటే పెన్సిల్ పౌడర్ అనేది ఎందుకు చూపించట్లేదు అంటే నేను ఎప్పుడు కొనలేదు పెన్సిల్ పౌడర్ అనేది, అందువల్ల మీకు అయితే చూపించట్లేదు మీకు డిస్ప్లే చేసి మీకు అనేది. ఆ దెబ్బల ద్వారా మీరు ఆ పెన్సిల్ పౌడర్ అనేది వేసి చక్కగా అనేది రికవర్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా అనేది వీడియో అనేది ఒక లైక్ చేయండి. ఎలాగంటే మన వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రాబోయే వీడియోస్ ఇంకా చూడండి. ఇంకా మన ఛానల్లో ఇంకా బోర్డ్స్ సంబంధించిన వీడియోస్ చాలా అయితే ఉన్నాయి, breeding సంబంధించినవి, నెక్స్ట్ బోర్డ్స్ ఫుడ్కి సంబంధించినవి, అవి కూడా చూస్తారని ఆశిస్తున్నానండి. Okay friends, thank you watching.